మగదోమ ఆడదోమతో, డార్లింగ్, నేను నీకోసం సింహాన్ని వేటాడి తీసుకొస్తా. ఆడదోమ సర్లే ఇక పడుకో అంటుంది. మగదోమ ఏనుగును కుట్టి దాని రక్తాన్ని నీకోసం తీసుకొస్తా. ఆడదోమ సర్లే ఇక పడుకో అంటుంది. మగదోమ నిన్ను బెంజ్ కారులో ప్యారిస్ తీసుకుపోతా. ఆడదోమ సర్లే ఇక పడుకో అంటుంది. మగదోమ ఏటి నమ్మకం లేదా, నీకోసం 100 గ్రాముల బంగారు గొలుసు తీసుకొస్తా. ఆడదోమ సర్లే ఇక పడుకో, నీకెన్నిసార్లు చెప్పాలా ఆ పొలిటికల్ నాయకుణ్ణి కుట్టి ఇంటికి రావద్దని. భర్త చాలాసేపటి నుంచి ఒక బోర్డు వంక తదేకంగా చూస్తున్నాడు. బోర్డుపై అందమైన అమ్మాయి మిక్సర్ గ్రైండర్తో ఉన్న ఫోటో ఉంది. ఇది చూసి భార్య ఎంతో వినయంగా, ఇక ఇంటికి పదండి, ఎక్స్చేంజ్ ఆఫర్ కేవలం మిక్సీ పైనే ఉంది అని చెప్పింది. సుమతి, ఏమండి, నేను అందంగా ఉంటానని పెళ్లి చేసుకున్నారా లేక తెలివైన దాన్నాన్ని చేసుకున్నారా అని అడుగుతుంది. రామారావు, రెండూ కాదని తెలిసాకే చేసుకున్నాను. సుమతి, అదేంటండి? రామారావు, నువ్వు అందంగా ఉంటే అందరి కళ్ళు నీపైనే ఉంటాయి, తెలివైన దానివైతే నీ కళ్ళు నా పైన ఉంటాయి. సుమతి, అర్థం కాలేదండి. రామారావు, అందుకే కదా నిన్ను పెళ్లి చేసుకున్నాను. రజని, నన్ను పెళ్లి చేసుకుంటానని ఒక వ్యక్తి నమ్మించి ఇప్పుడు కనిపించడం లేదు సార్. పోలీస్, సరే అతడు ఎలా ఉంటాడో గుర్తులు చెప్పు, వెతుకుతాం. రజని, తెల్లగా 6 అడుగుల పొడవు, సొట్టబుగ్గలు, చాలా అందంగా ఉంటాడు సార్. పల్లవి, అదేంటే నిన్ను చేసుకుంటానని చెప్పినవాడు నల్లగా పొట్టిగా బాణపొట్టతో ఉంటాడు కదా. రజని, నువ్వు నోరు మూసుకో, వాడు ఎలాగూ పోయాడు, పోలీసులు పట్టుకొచ్చేవాడైనా హ్యాండ్సమ్గా ఉంటాడుగా. అత్తగారు, అదేంటమ్మాయి చేపల కూర వాసన వస్తుంది, చేపను సరిగా కడగలేదా అని కోడల్ని అడుగుతుంది. కొత్త కోడలు, ఎప్పుడూ నీళ్ళలోనే ఉంటాయని కడగలేదు అత్తయ్యా.